చాలామంది కోరికల కోసం పరిగెడతారు, కానీ నిజమైన మ్యాజిక్ తెలుసా? మీ కలలతో మీరు ట్యూన్ అయినప్పుడు, అలైన్ అయినప్పుడు మాత్రమే మేనిఫెస్టేషన్ జరుగుతుంది. కోరికలు అనేవి మన లోపాలు, మనలో లేని చూపిస్తుంది. వేరే వాళ్ళతో పోల్చుకోవడం, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, వాడికి ఉంది కాబట్టి అది నాకు కావాలనుకోవడం, ఆ అన్ఫీల్డ్ ఉంటుంది చూసారా, అసంతృప్తి, దానివల్ల వచ్చేది మీది. నాకు ఇది కావాలి అని బలంగా బతిమాలే తత్వమే అది చేజింగ్. కానీ dreams, కలలు అనేవి మనలోంచి పుడతాయి. మనకు తెలుస్తుంది, yes I can it, I can achieve it, ఇది నాకు నాది అని మీకు అర్థమవుతుంది, ఇది నా వల్ల సాధ్యమవుతుందని మీకు తెలుస్తుంది. కోరికలు అనేవి మిమ్మల్ని పరిగెత్తిస్తాయి, చేసి చేపిస్తాయి. కానీ కలలు మీలోంచి వస్తాయి కాబట్టి మీరు వాటిని అట్రాక్ట్ చేస్తారు, ఆకర్షిస్తారు. ఆ డిఫరెన్స్ మీకు తెలిస్తే చాలా ఈజీ. ఇది మీరు తెలుసుకోవాలనుకుంటే నేను నా రిచ్ మేనిఫెస్టేషన్ క్లాస్లో చెప్తాను మీకు ఎలా అలైన్ అవ్వాలి, ఎలా చేస్ చేయకూడదు. చేస్ చేస్తే ఏదైనా పారిపోతే, డిస్పరేషన్గా ఉంటే, డిస్పరేటెడ్గా ఉంటే మీ దగ్గరికి ఏది రాదు. మీరు దాంతో అలైన్ అయితే దాన్ని మీరు ఈజీగా ఆకర్షించవచ్చు. మీ dreams ని, మీ రిచ్ లైఫ్ని, మీ కోరికల్ని, మీ పీస్ని మీరు అట్రాక్ట్ చేయాలనుకుంటే వాట్సాప్ నంబర్ ఉంది, దానికి రిచ్ అని మెసేజ్ చేయండి. లింక్స్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి. ఇంకా చాలా మాట్లాడుకుందాం, కలిసి ట్రావెల్ చేద్దాం, కలిసి సక్సెస్ చూద్దాం. మీ రిచ్ లైఫ్ మీరు ఎంత ఈజీగా అచీవ్ చేయొచ్చు నేను మీకు చూపిస్తాను. కోరికల్ని చేసి చేయడం మానేయండి, అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేయండి. తేనె ఉంటే తేనె తీగ ఆటోమేటిక్గా వస్తుంది. అర్థమవుతుంది ఏం చెప్తున్నాను? So thank you, stay connected, bye.